Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఇంట్లోనే గీ బిస్కెట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేనైతే ఒక కప్పు మైదా తీసుకున్నాను, పంచదార పావు కప్పు తీసుకున్నాను, అలాగే పావు కప్పు నెయ్యి, అలాగే 4-5 ఇలాచీలు తీసుకున్నాను అండి. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న పంచదారని తీసుకుని దాంట్లో 4-5 ఇలాచీని కూడా వేసుకుని ఇలాగా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగా మెత్తగా మనము బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం బిస్కెట్స్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాగా ఒక గిన్నెని తీసుకుని దాంట్లో మనం తీసుకున్న నెయ్యి వేసేసుకుని దాంట్లోనే షుగర్ పౌడర్ కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలాగ విస్కర్ తోటి ఈ షుగర్ మొత్తం కూడా గీలో మెల్ట్ అయ్యి మనకి వైట్ కలర్ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. ఇగో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని దాంట్లో మనం తీసుకున్న మైదా పిండిని వేసుకుని మనము పిండిని అయితే జల్లించుకోవాలండి. బిస్కెట్స్కైనా కేక్ అయినా కూడా మనం ఇలాగా జల్లించుకుని తీసుకోవాలండి. దీంట్లోనే నేను ఒక పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసేసుకుని పిండి మొత్తాన్ని జల్లించుకుని మనం ఈ పిండి ముద్దని మనము మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ పిండిని కలిపేటప్పుడు ఒకవేళ మనం తీసుకున్న నెయ్యి సరిపోకపోతే కనుక ఇంకొక 1 or 2 table spoon నెయ్యి మాత్రమే వేసుకోండి. నెయ్యి ఇష్టపడలేని వాళ్ళు ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్తో స్టార్ట్ చేస్తే ఈ పిండి మొత్తం కలపడానికి ఫ్లేవర్లెస్ ఆయిలే మనము యూజ్ చేయాలండి. ఎక్కడ కూడా వాటర్ కానీ లేదా పాలు కానీ యూజ్ చేయకూడదండి. అయితే నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకుని వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగ మెత్తగా మనము పిండిని కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము బిస్కెట్స్ని ఏ దాంట్లోకైతే కనుక మనము బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ట్రే తీసుకుని దాని మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకుని దాన్ని అయితే మొత్తం ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముద్దని ఇంకొక 2 నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకుని మనం నెయ్యిని హ్యాండ్స్కి అప్లై చేసుకుని ముందుగా రౌండ్గా బాల్స్ చేసుకుని తర్వాత ఇలాగా రెండు చేతుల మధ్యన పెట్టి కొంచెం ప్రెస్ చేస్తే కనుక ఇలాగా మనకి ఫుల్ మూన్ టైప్లో కనుక బిస్కెట్స్ అయితే వస్తుందండి. బిస్కెట్స్ అయితే మీకు హాఫ్ మూన్ కావాలా, ఫుల్ మూన్ కావాలా, లేకపోతే ఏ షేప్లో కావాలో కూడా మనకి ఇష్టమండి. దాన్ని అలాగా ప్రిపేర్ చేసుకుని మనం తీసుకున్న ట్రేలోకి అయితే కొద్దిగా గ్యాప్ తోటి మొత్తం అన్నీ కూడా నేనైతే పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని ఫ్రీ హీట్ చేసిన ఓవెన్లో కానీ నేను 15 మినిట్స్ బేక్ చేసాను అండి. ఒక సైడ్ మనకి బేక్ అయిన తర్వాత మనము అది కరెక్ట్గా బేక్ అయిందా లేదా అని స్పూన్తో మనము ప్రెస్ చేస్తే వెంటనే కూడా మనకి అది బ్రేక్ అవ్వాలండి. లేదంటే ఇంకొక 5 మినిట్స్ బ్రేక్ చేసుకోండి. దాని తర్వాత ఈ బిస్కెట్స్ని సెకండ్ వైపు ఇలాగ స్పూన్తో కానీ మనము సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని దీన్ని ఇంకొక 10 నిమిషాలు బేక్ చేసుకోవాలండి. నేను సెకండ్ టైం పెట్టినప్పుడు నేను ఇలాగా కొద్దిగా కాజూస్ని అయితే పైన పెట్టుకుని బేక్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇలా మన బ్రేక్ అయిపోతే పర్ఫెక్ట్గా బ్రేక్ అయిపోయినట్టే అండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.